మన సబ్స్క్రైబర్స్లో చాలామంది పిల్లలకి హెల్దీగా గోధుమ పిండితో బిస్కెట్లు చేయమన్నారు. ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు బెల్లాన్ని వేసుకొని దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. బెల్లం పాకం రానవసరం లేదండి, బెల్లం బాగా కరిగిపోతే సరిపోతుంది. నెక్స్ట్ గిన్నెలో రెండు కప్పులు గోధుమ పిండిని వేసుకొని దీంట్లో చిటికెడు సాల్ట్, రెండు స్పూన్లు నువ్వులు, అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. చేతితో పట్టుకుంటే ఇలా ఉండలా అవ్వాలి. ఇప్పుడు ఈ పిండిలో మనం కరిగించుకుని బెల్లాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పిండి అంతటిని చపాతీ పిండిలో గట్టిగా కలుపుకోవాలి. ఒకవేళ బెల్లం వాటర్ సరిపోకపోతే దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా పిండి అంతటిని బాగా కలుపుకున్న తర్వాత కనీసం పదిహేను నిమిషాల పాటు నాననివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత చేతితో కొద్దిగా ముద్దను తీసుకొని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు రోల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక నైఫ్తో వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లో వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసుకుంటే ఎంతో టేస్టీగా హెల్తీగా గోధుమ పిండితో బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినట్లేనండి. మీలో ఎంతమందికి రెసిపీ తెలుసో కామెంట్ చేయండి.